Hi friends,
Hi friends,
ఎలా ఉన్నారు?
ఎలాగున్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
ఆము తిన్నారా?
అవును, తిన్నారా?
ఏమి చేస్తున్నారు?
ఏం చేస్తున్నాడు?
బజ్జున్నారా?
అర్జునారా?
మమ్మీ ఇక్కడ రొయ్యలు కూర వండింది.
మమ్మీ ఇక్కడ దుయ్యలు కూలుంది.
రొయ్యలు నాకు ఇష్టం.
దుయ్యలు నాకు ఇష్టం.
నీకేమేమి ఇష్టం చెప్పమ్మా?
దుయ్యల్,
రొయ్యలు,
కక్క,
కక్కలు,
ఉడకాల, అంతే.
ములంకాడ, బఠానీ,
బట్టని అంతే.
అంతేనా?
పచ్చడి.
పచ్చడి. Hi friends, welcome back to my channel. ఇక్కడైతే నేను గోంగూర పచ్చి రొయ్యలు అయితే ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ టైం కానీ చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు నాకు అస్సలు అస్సలు అంటే అస్సలు నాలెడ్జ్ లేదనమాట. నా డిగ్రీ అయిపోయే వరకు నాకు ఏం రావు వంటలు, అన్నం ఉడకడం కూడా పెద్దగా తెలిసేది కాదనమాట. కానీ ఈ మధ్యన అన్నీ నేర్చుకుంటున్నాను. అప్పుడు పెళ్ళైన కొత్తల్లో కూడా ఊర్లో ఉండేటప్పుడు పెద్దగా అవసరం పడేది కాదు, వండే అవసరం. ఏవో వండినా నార్మల్గా మేనేజ్ చేసేసేదాన్ని. ఇప్పుడు మాత్రం అన్నీ ట్రై చేస్తున్నాను. ఇంకా నేర్చుకోవాలి కదండి, మనకంటూ ఎవరు వండి పెట్టరు కదా, మనం వండుకోవాలి. మన హస్బెండ్కి నచ్చినవి ఏవైనా స్పెషల్ వండి పెడితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, మనం కూడా వాళ్ళు తింటే హ్యాపీగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి కొత్త కొత్తవన్నీ ట్రై చేస్తుంటాను. ఏమన్నా కొత్తగా కనిపిస్తే నేనే ట్రై చేస్తాను. కానీ ఫస్ట్ టైం హస్బెండే గోంగూర పచ్చి రొయ్యలు వండు అని చెప్పారు. బయట అక్కడ తిన్నారేమో, బాగుంది వండు అని చెప్తే, అందుకని నేను బుధవారం సంతకి వెళ్ళినప్పుడే గోంగూర కట్ట అయితే తెచ్చి పెట్టుకున్నానండి. గోంగూర కట్ట ఏమో పెద్ద ఉంటుంది కదా, అది పచ్చడి చేస్తే మా హస్బెండ్కి ఏమో నచ్చదు. అందుకని చెప్పేసి నేను ఏమైనా పప్పు గోంగూర, చికెన్ గోంగూర అలాంటివి వండుతున్నాను అనమాట. ఇది ఫస్ట్ టైం మాత్రం గోంగూర పచ్చి రొయ్యలు మా హస్బెండ్ ట్రై చేయమంటే ఇక్కడే ఫస్ట్ టైం ట్రై చేశానండి. దానికోసం హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకుని మంచిగా క్లీన్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకోవైపు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి అవి అయితే దగ్గరికి ఉడికిచ్చేసుకోవాలండి. అందులోనే వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్కే ఆ వాటర్ ఎగిరిపోయేదాకా ఉంచితే స ఉడుకుతాయి కదా కొంచెం, ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకున్నాను.
డాడీ.
అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అప్పుడే ఇంకోవైపు కూడా గోంగూర కూడా ఉడికించేసుకున్నాను. గోంగూర వేసి మూత పెడితే అందులో వచ్చే ఆవిరికి అది దగ్గరికి పేస్ట్ లాగా అయిపోయిందనమాట. ఈ రొయ్యలు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మసాలాలు వేసుకొని అందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోద్ది కదా. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ చిన్న ఒక రెండు టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా వేసి అవి కూడా బాగా మగ్గి మూత పెట్టి మగ్గిస్తే త్వరగా ఫ్రై అయిపోతుంది కదండి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుంటున్నాను నేను, ఫాస్ట్గా మగ్గిపోద్ది అని చెప్పేసి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కూడా వేసి ఇంకో టూ మినిట్స్ మూత పెట్టి దగ్గరికి ఫ్రై చేసుకున్నాను. అవి అయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కారం, సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకొని ఆ రొయ్యలకి ఉప్పు కారం అది పట్టనివ్వాలండి. అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ గోంగూర పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ గోంగూర పేస్ట్ అయితే ఇందులో వేసేసుకొని ఇంకో టూ మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై అవనివ్వాలి. ఇంకా ఇదంతా బాగా ఫ్రై అయింది అన్న తర్వాత మనం వాటర్ వేసుకొని ఎంత వాటర్ సరిపోద్దో అంత వేసుకొని ఉడికించుకోవడానికి కొంచెం గరం మసాలా వేసుకొని మూత పెట్టేసి ఉడికించేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. కాకపోతే కొంచెం గోంగూర తక్కువైందనమాట. ఎంత వేయాలో తెలియలేదు, ఫస్ట్ టైం కదా, అలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. గోంగూర కొంచెం తక్కువైంది, లేదంటే పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉండేది. ఇప్పుడు బాగుంది, కాకపోతే మా హస్బెండ్ ఇంకొంచెం గోంగూర వేసి ఉంటే బాగుండేది అని చెప్పేసి అన్నారనమాట. సరిపోయినంత వాటర్ వేసుకొని గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరికి కుక్ చేసేసుకోవాలండి. మనకి ఎంత గ్రేవీ సరిపోద్ది ఆ థిక్నెస్ అది చూసుకొని ఇంకా అయిపోయాక ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా దించి ఒక ఫైవ్ మినిట్స్ ముందు కొత్తిమీర వేసుకుంటే తెలుసు కదండి ఆ ఫ్లే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా టేస్ట్ అయితే మాత్రం బాగుందండి. ఈషాకి చాలా నచ్చింది. మామూలుగా రొయ్యలు తనకంటే ఇష్టం, కాకపోతే ఆ గ్రీన్గా చూసి ఏంటది ఏంటది అని అడిగేదనమాట. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. మీరు కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. Please subscribe. Isha please subscribe చెప్పు ప్లీజ్.
ప్లీజ్.